SRAVANAMASAM special అమ్మవారు అండి తీసుకొచ్చాము. సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. డీటెయిలింగ్ చూడండి, చాలా బాగుంది అమ్మవారు అయితే. అమ్మవారు ఫేస్ కూడా అండి nine inches, six point five inches, seven inches కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా అమ్మవారి కిరీటమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ ఇంచెస్ ఇంచెస్తో ఉన్నాయండి. చూడండి, అన్ని స్టోన్ వర్క్తో ఉంది, చాలా బాగుంది కదా. చూడగానే తీసుకోవాలి అనిపించేలా ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. చిన్నది కావాలంటే చిన్నది తీసుకోండి, పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోండి. ఇంచెస్ మాత్రం మెన్షన్ చేశాము, చాలా బాగుంది కదా. ఈ కలెక్షన్ కనుక నచ్చినట్లయితే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Nine double eight five eight one seven four double zero నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇంకా ఇంకా మరిన్ని కలెక్షన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి అమ్మవారి harams అండి, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి చూడండి. స్టోన్ వర్క్ ఎంత బాగుందో. ఇవి harams థర్టీన్ ఇంచెస్ ఉన్నాయి. ఇవేమో షార్ట్ నెక్ పీస్ అండి అమ్మవారిది, చాలా బాగుంది, ఫోర్ ఫిఫ్టీకే వస్తుంది. ఇవేమో టోటల్ సెట్ అండి, లాంగ్ షార్ట్ మీడియం harams మూడు ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Thank you.